మిత్రమా నమస్తే. పొద్దు పొద్దున ఈరోజు అయితే వైద్యనాథ్లో స్టేడియంలో అయితే స్టే చేసిన. ఇది ఏంటంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుంది కదా, దానికోసం అంతా ప్రిపేర్ అయితే చేస్తారు చూడండి. అక్కడ ఎన్సీసీ పోరలేమో కండిషన్ నేర్చుకుంటుర్రు, పోలీసు వాళ్ళు ఏమో ఏదో చేస్తుర్రు. ఆడ పరేడ్ చేసే పోరలేమో బ్యాండ్ పోరలు పరేడ్ చేసే పోరలు దానిలో ఆడుతుర్రు. ఇక్కడ మన టెంట్, ఇది మన సిరి. వైద్యనాథ్ నుంచి స్టార్ట్ అయినా ఫుల్ వర్షం, అదనమాట మన పరిస్థితి. ఏం చేయాలో అర్థమవుతలేదు. చాయ్ దుకాణం లాగిన అదనమాట. రైడ్ అయితే స్టార్ట్ చేసిన. ఏంటంటే ఈరోజు ట్వెల్వ్కి అయితే స్టార్ట్ చేసిన రైడ్. అదే ట్వెల్వ్ వన్ అవుతుంది మ్యాక్సిమం. ఎందుకంటే కొంచెం రెస్ట్ తీసుకున్నా అండ్ అట్లనే వీడియో ఎడిటింగ్ ఉండే వీడియో ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసి ఇట్లా బయలుదేరుతున్నా. అది పరిస్థితి. ఫుల్గా ఫారెస్ట్ అన్నమాట ఇదంతా. నక్క అయితే మటాష్ అయింది. ఫస్ట్ టైం చూస్తున్నా నేను నక్కని. చిన్న తోడేలు అంటారు కదా, తోడేలు, అదైతే యాక్సిడెంట్ ఫట్. గాల్లో అయితే పోతున్నా, ఎక్కడ పోతున్నా తెలియదు. ప్రశాంతంగా సైకిల్ చేసుకుంటున్నా. చూస్తే నాకే భయం అవుతుంది ఏం చేయాలని చెప్పేసి.
బీభత్సమైన మోడం అయితే వేసుకుంది, మొత్తం నల్లగా అయిపోయింది. టైం అయితే దాదాపు మూడున్నరనేమో అవుతుంది. అది ఈ సిచ్యువేషన్లో వర్షం పడితే నా పరిస్థితి ఏంది? బీభత్సమైన గాలి అనమాట. మబ్బులు అయితే ఇంత దారుణంగా వచ్చినాయి, అసలు సైకిల్ ముందలు కూడా పోతలేదు, తొక్కి తొక్కి ఆశకు వస్తుంది. ఏంది మొహం ఇది, పోతలేదు సైకిల్ ముందుకు పోతలేదు. చూడ్డానికి ఎంత నిర్మానుష్యంగా ఉందో, చూడ్డానికి ఎంత నిర్మానుష్యంగా ఉందో అంత డేంజర్ ఏరియా. ఎట్లాంటిదంటే నార్మల్గా నేనున్న చోటే మొత్తం ప్యాకప్ చేస్తారు, అట్లాంటి ఏరియా. ఏం ఏరియాలు రా బాబు, ఎడారి కంటే ఘోరంగా ఉంది. ఫుల్ మోడం అయితే వేసుకుంది. పెట్రోల్ బంక్ ఇంకొక ఎయిట్ కిలోమీటర్స్ ఉంది, పోతున్నా. మొత్తానికి ఈరోజు అయితే ఫుల్గా తడిసిపోయి పెట్రోల్ బంక్ అయితే వచ్చిన. ఈరోజు వస్తే ఇక్కడనే సిరిని అయితే బయట పెట్టేసి లాక్ వేసేసిన. నేనైతే ఇట్లా సెట్ చేసుకుని ఇక్కడ పండుకోవడానికి. అట్లా అయిపోయింది ఈరోజు, ఏం చేస్తాం ఇక. ఎయిట్ ఎయిట్కి వచ్చేసిన, స్టే అయితే దొరికింది. అడగగానే అన్న వాళ్ళైతే ఓకే బ్రో ఉండండి అని చెప్పేసి చెప్పేసారు. వచ్చి ఇక్కడ సెట్ చేసుకుని టెంట్ అయితే వేసుకోలేదు ఈరోజు, నార్మల్గా ఇది ఉంది, దీంట్లోనే స్టే చేస్తా అదన్నమాట. హలో మిత్రమా, నమస్తే. మనం మహబూబ్నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్లో ఈరోజు అయితే డే థర్టీ వన్ అనమాట. థర్టీ వన్ రోజు అయితే మనం ఇదే రూమ్లో స్టే చేసినాం. సిరిని అయితే ప్యాక్ చేసేసుకున్నాం, బయలుదేరుతున్న ఈరోజు పదండి చూసుకుందాం. గొర్రె అయితే వెరైటీ కొడుతున్నారు చూస్తున్నది. ఇప్పటివరకు నేను ఏడా చూడలేదు, ఫస్ట్ టైం ఇన్నే చూస్తున్నా. అట్లా మంచి పల్లెలో వివరించుకుంటూ పోతున్నాం మార్నింగ్ మార్నింగ్ అదనమాట. నార్మల్గా దారిలోంచి అయితే పోతున్నా. భయ్యా గౌకానా కొదమరి చౌక్, కొద కొదమరి చౌక్ జార్ఖండ్ ఇది. యాక్చువల్గా ఈ దారిలో అయితే పోతున్నా. షాప్ అన్న షాప్ అన్న వల్ల అన్నకు తెలుగు వచ్చు, నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట.
అయితే యాక్చువల్గా అన్న ఈ షాప్ అన్న వాళ్ళ బ్రదర్ కూడా బారా జ్యోతిర్లింగ్ యాత్ర నడుచుకుంటూ బయలుదేరాడంట. హైలైట్ అదనమాట. మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మంచి వార్త అండ్ తెలుగు వచ్చిన ఆయన కూడా ఒక ఆయన కలిసిండు. ఫుల్ హ్యాపీ అనమాట ఈరోజు. అట్లాగే ఫుడ్ కూడా స్పాన్సర్ చేసిండు. టిఫిన్ టిఫిన్ చేసిన జ- మస్తు స్వీట్లు అయితే ఇచ్చిండు, తిన్నా, మస్తు హ్యాపీ అనమాట. Thank you భయ్యా, thank you, thank you. ఈ ఇవి వేరే వేయించుకున్నాను. ఇప్పుడు నార్మల్గా మళ్ళీ ఇది ఒకటి ఇరి- విరిగిపోయింది. One two three four five, ఇప్పుడు సిక్స్ది. అదనమాట పరిస్థితి. ఫుల్ ఫారెస్ట్ అనమాట. ఫారెస్ట్ అయితే వచ్చింది. ఇట్లయితే పోతున్నా. మొత్తం సిక్స్టీన్ కిలోమీటర్స్ ఫారెస్ట్ అనమాట. సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంది రోడ్డు మొత్తం. నాకు వేటితో భయం లేదు, కానీ ఇక్కడ తోడేళ్ళు ఉన్నాయి, అదొక్కటే భయం. చాలా చూశాను యాక్సిడెంట్ అయ్యి చాలా చనిపోయినాయి, భయంగా ఉంది.